చాలా మంచి ఉద్దేశంతో వాళ్ళ అబ్బాయిని వాళ్ళ కోడల్ని కూడా డాక్టర్లుగా చదివించి, మరి ఈ యొక్క వాళ్ళ భర్త కూడా మురళీకృష్ణ గారు కూడా గాజువాకలో డాక్టర్గా మంచి పేరు పొందినటువంటి వ్యక్తిగా ఈ కూర్మన్నపాలెంలో మంచి సేవలు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ, మరి పల్లా సింహాచలం గారి యొక్క కూతురు ఆవిడ, ఏకైక కూతురు, చాలా మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తి. చాలా మంది అనుకుంటారు కఠోరంగా మాట్లాడుతుందని, కానీ చాలా మంచి వెన్నలాంటి మనసు ఉంది. తప్పు చేసిన వాళ్ళకి మాత్రం ఎవరైనా క్షమించదు, కానీ మంచి వాళ్ళకి మంచి మనసుతో ఆహ్వానిస్తుంది, ఆశీర్వదిస్తుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి రాబోయే కాలంలో ఈ హాస్పిటల్ మంచి ప్రసిద్ధి చెంది మంచి సర్వీస్ అందించి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి, నిర్వాసితులకు కూడా మంచి సర్వీస్ చేస్తారని చెప్పేసి గాజువాక స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు అందరికీ అందుబాటులో ఉండేటటువంటి హాస్పిటల్ ఇది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ప్రజెంట్ జనరేషన్ లో హాస్పిటల్కి వెళ్ళాలంటే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ హాస్పిటల్ ఎలా అనిపిస్తుంది
ఇది లక్షల కోట్లు ఖర్చు పెట్టే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ నిర్మించలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకి సరసమైనటువంటి ధరలతోటి మంచి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలనేటటువంటి మంచి ఆశయంతో ఈ హాస్పిటల్ నిర్మాణం జరిగిందని చెప్పేసి నేను చెప్పడానికి చాలా గర్విస్తా ఉన్నాను.
సార్? ప్రతి పేదవాడు హాస్పిటల్కి రావచ్చు.
ప్రతి ఒక్కరూ రావచ్చు, నిర్వాసితులే కాదు ప్రతి పేదవాళ్ళు కూడా ఈ హాస్పిటల్ రావచ్చు, మంచి సర్వీస్ అందిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తాను.
Thank you
గాజువాక నియోజక ప్రజలందరి తాలూకా అదృష్టంగానే భావిస్తున్నాం. చేతంటే ఎన్ని హాస్పిటల్ ఉన్నప్పటికీ మరి వ్యాధులు కూడా చాలా ఎక్కువగా వేల సంఖ్యలో వచ్చినటువంటి సందర్భాల్లో ఎన్ని హాస్పిటల్ ఉన్నప్పటికీ ఖాళీ లేక, బెడ్లు దొరక్క ఈతి బాధలు పడుతూ ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భాలు చాలా చూసాం. ముఖ్యంగా కరోనా టైంలో అయితే మరి ఎన్ని హాస్పిటల్ ఉన్నప్పటికీ బెడ్లు దొరక్క, ఆక్సిజన్ అందక చాలా మంది ప్రాణాలు కోల్పోవడం అనేది మనం చూసాం. అలాంటి సందర్భంలో స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఎక్విప్మెంట్ ఉండే హాస్పిటల్ ఉన్నప్పటికీ, టౌన్లో హాస్పిటల్ ఉన్నప్పటికీ ఇంకా చాలా మందికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందక, వైద్యం అందక ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు చూసాం. చేత భవిష్యత్తులో హాస్పిటల్ విరివిగా ఉంటే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. నాణ్యతతో కూడుకున్నటువంటి వైద్యాన్ని అందించి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఈ సంస్థ వారిని కోరుకుంటూ దినదిన అభివృద్ధి చెంది ఉన్నతమైన స్థితిలోకి ఎదగాలని, ఆ దేవుడు ఆ రకంగా ఆశీర్వదించాలని, వాళ్ళే ఆ రకంగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
sir, పేదవాళ్ళందరికీ వైద్యం అందుబాటులో ఉంటుందంటారు?
డెఫినెట్గా అందుబాటులో ఉండాల. అది వైద్యో నారాయణ అని వాళ్ళకి డాక్టర్లకు వేరేగా చెప్పనక్కర్లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఆ రకంగా చేసినప్పుడే సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది.
ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ హాస్పిటల్ చూస్తూ ఉంటే విశాఖపట్నం కన్నా గొప్ప హాస్పిటల్ రావడం అనేది ఈ ప్రాంతానికి అదృష్టం. ఎందుకంటే ఈ హాస్పిటల్ చూస్తూ ఉంటే మంచి 5 స్టార్ హోటల్ ఉంది. ఈ 4S hospital చూసిన తర్వాత ఎంత అయినప్పుడు కూడా బాగులేనటువంటి హాస్పిటల్కి ఎవరైతే వస్తారో బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి వెళ్ళినటువంటి అవకాశం ఉంది. హాస్పిటల్ చూస్తూ ఉంటే మంచి సదుపాయాలు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీతో కలిపి. ఇవాళ గతంలో మేమందరం కూడా హైదరాబాదు, చెన్నై వెళ్ళే వాళ్ళ హాస్పిటల్కి. ఇవాళ ఆ ప్రాంతానికి వెళ్ళనక్కర్లేదు. విశాఖపట్నంలోనే ఒక మంచి హాస్పిటల్ తీసుకురావడానికి డాక్టర్ మురళీకృష్ణ గారు, మరి మా అక్క పులిసెల రాజేశ్వరి గారు, మా బావ గారు కూడా కలిసి ఈ ప్రాంతంలో మంచి హాస్పిటల్ తీసుకురావడం అనేది మా అందరి తాలూకా అదృష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇలాంటి హాస్పిటల్ ఇవాళ 4S మరి హాస్పిటల్ ఈ ప్రాంతంలో రావడం, బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ ఈ ప్రాంతంలో రావడం అనేది అందరి తాలూకు అదృష్టం అని చెప్పేసి కూడా, ఇటు అనకాపల్లి నుంచి కానీ ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు కానీ ప్రధానమైనటువంటి రహదారులు ఉంది. వాళ్ళ స్టీల్ ప్లాంటు, ఎన్టీపీసీ, హిందూజా ఇలాంటి ప్రాంతాలకు ఉన్నటువంటి హాస్పిటల్ ఒక సరైనటువంటి హాస్పిటల్ ఈ ప్రాంతంలో రావడం అనేది అదృష్టం అని చెప్పి కూడా భావిస్తూ, ఈ హాస్పిటల్ ఇప్పుడు కూడా బాగుండాలని చెప్పి కూడా ఇందులో ఉన్నటువంటి పేషెంట్లు ముఖ్యంగా అందుబాటులో ఉన్నటువంటి మంచి హాస్పిటల్ రావడం అనేది అదృష్టంగా భావిస్తానని చెప్పి కూడా తెలియపరుస్తుంది.
హాస్పిటల్ చాలా గ్రాండ్ గా ఉంది. ప్రతి పేదవాడు వచ్చి వైద్యం చేయించుకోవడానికి సదుపాయాలన్నీ ఉంటాయి. ధరలు కూడా తక్కువ స్థాయిలో ఉంటాయి.
అందరూ కూడా ఇక్కడ పేదవారు పెద్దవారు అని కాదండి, పేదవారు కూడా అవసరమైతే వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ ఉన్నాయి. ఇవాళ వాళ్ళకి స్వతహా కూడా హాస్పిటల్, ఎందుకంటే పల్లా ఫ్యామిలీ అంటే మాత్రం వాళ్ళ స్వతహాగా కూడా హాస్పిటల్, పేదవారికి కూడా అవసరం అనుకుంటే ఉచితంగా వైద్యం చేయించినటువంటి హాస్పిటల్ కూడా వారు గతంలో కూడా చేయించున్నారు. నాకు తెలిసి ఏంటంటే పేదవారికి కూడా రావచ్చు, హాస్పిటల్లో చేరొచ్చు, బాగా వైద్యం చేస్తారు, అందరూ కూడా సమానమైన వైద్యం చేస్తారు, అందరూ కూడా బాగా చూస్తారని చెప్తున్నటువంటి నమ్మకం అయితే నాకు ఉంది. అందరూ కూడా దయచేసి ఈ యొక్క మంచి హాస్పిటల్ ఉపయోగించుకోవాలని చెప్పుకోవడం సందర్భంగా కోరుకుంటున్నాను.